ఇప్పుడు సినిమా తీయట్లేదయ్యా, డబ్బు లేదు, పెద్దవాడిని. ఈ విషయం నీతో చెప్పాలి అంటే అభిమానం అడ్డొచ్చిందయ్యా. ఏ రోజైనా నువ్వు ఆలస్యంగా వస్తావేమో ఆ వంక చూపించి నిన్ను పంపించేద్దాం అనుకున్నాను. కానీ గడియారాలే భయపడేంత క్రమశిక్షణతో ఉంటావని నేను ఊహించలేదు. అయిపోయింది, అయిపోయింది, ఏమీ అనుకోకు.
పెద్దవారు మీరు టైం చెప్పేది పాటించమనే కదండి. రానని ఎలా అనుకుంటారు? వస్తాను, క్షమించండి, ఇక రాను.
పాపం వెళ్ళిపోతున్నాడయ్యా, సినిమాల్లో నిలబడతాడనుకున్నాను.
సినిమాలో అతను నిలబడేటయ్యా, సినిమా రంగాన్నే అతను నిలబెడతాడు.